నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం ఆత్మకూరు డివిజన్లో గ్రామ సభలను ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ప్రారంభించారు. టీడీపీ ప్రభుత్వం గ్రామీణ అభివృద్ధికి ప్రాధాన్యతనిస్తుందని, రాబోయే ఐదేళ్లలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తానని ఎమ్మెల్యే తెలిపారు. కరివేనలో సిమెంట్ రోడ్లకు అక్కడికక్కడే రెండు కోట్ల రూపాయలను ఎమ్మెల్యే విడుదల చేశారు.
ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గ్రామాలు స్వరా గ్రామాలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతోనే ఏదైతే ఎన్ఆర్జీఎస్ ప్రోగ్రాం తీసుకుని ప్రజలకు దగ్గర కావాలనే ఉద్దేశంతోనే ప్రజలు ఏ విధంగా దీని ద్వారా లబ్ధి పొందుతున్నారనేది అన్ని విషయాలు వివరంగా చెప్పడంలో భాగంగానే ఈరోజు ఏర్పాటు చేశాం. దాంతోపాటు గత ఐదు సంవత్సరాల్లో ఆగిపోయిన అభివృద్ధి మొత్తం కుంటుపడిపోయింది. ఇప్పుడు దాన్ని మళ్ళీ మొదలు పెట్టడం కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడే మళ్ళీ కూడా గతంలో మన నియోజకవర్గం శ్రీశైలంలో కూడా దాదాపు అన్ని గ్రామాలలో కూడా సిమెంట్ రోడ్లు వేసాం. కానీ ఇంకా కొన్ని గ్రామాలు ఉన్నాయి. ఈరోజు కరివేన గ్రామంలో ఏదైతే చేసామో ఇక్కడ కూడా కొత్తగా ఇప్పుడు సిమెంట్ రోడ్లకు కానివ్వండి, డ్రైన్ సిస్టమ్ కానివ్వండి, అంతా కూడా డెవలప్మెంట్ కార్యక్రమాల కొంత శాంక్షన్స్ దాదాపు రెండు రెండున్నర కోట్ల రూపాయలు ఈ గ్రామానికి శాంక్షన్ ఇచ్చాము ఇప్పుడు. సో ఈ గ్రామ సభల ద్వారా ప్రజలను చైతన్యవంతం చేసి ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు వాళ్ళకు జరగాల్సిన లబ్ధి కరెక్ట్గా జరగాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం.